రోజు రోజుకు యువతపై మత్తు పదార్థాల ప్రభావం పెరిగిపోతుంది. వీటి నిరోధానికి ఈగల్, నార్కోటిక్ పోలీసులు ప్రయత్నిస్తున్నప్పటికీ మరణాలు తగ్గుముఖం పట్టడం లేదు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు మందుల దుకాణాలు సైతం ఇష్టారాజ్యంగా నొప్పి నివారణ మాత్రలు, ఇంజక్షన్లు అమ్ముతున్నాయి. కాసుల కోసం కకృతిపడి నిండు ప్రాణాలను బలిగొంటున్నాయి. ఈ తరహాలో ఈ ఏడాది ఇప్పటికే ముగ్గురు యువకులు మృత్యువాత పడ్డారు.
హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణగుట్టలో ఆటోలో ఇద్దరు యువకులు మృతి చెంది ఉండడాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆటోను పరిశీలించగా నొప్పి నివారణ ఇంజెక్షన్లు కనిపించాయి. మృతి చెందిన యువకులను ఆటో డ్రైవర్లు జహంగీర్ ఖాన్, ఇర్ఫాన్ ఖాన్గా పోలీసులు గుర్తించారు. ఇద్దరు డ్రైవర్లు మత్తు కోసం నొప్పి నివారణకు తీసుకునే ఇంజెక్షన్లను మోతాదుకు మించి తీసుకోవడం వల్లే మృతి చెందారని నిర్ధారించారు. నొప్పి నివారణ ఇంజెక్షన్లు యువకుల వద్దకు ఎలా చేరుతున్నాయనే విషయంపై పోలీసులు దృష్టి సారించారు.
ఒక ఆటోలో ఇద్దరు వెనక సీట్లో కూర్చొని అన్కాన్షియస్లో ఉన్నారు. వాళ్ళు ఒక వ్యక్తి జహాంగీర్, ఇతను పహాడీ షరీఫ్లో ఉంటాడని, అదేవిధంగా ఇర్ఫాన్ ఇతను రియాసత్ నగర్ సంతోష్ నగర్ వ్యక్తి అని, వీళ్ళిద్దరు కూడా ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారని తెలిసింది. తర్వాత వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, వాళ్ళు ఐడెంటిఫై చేసిరు వాళ్ళే అని. తర్వాత వాళ్ళ వంటిపై చెక్ చేస్తే ఎలాంటి గాయాలైతే లేవు. వాళ్ళని ఏ విధంగా జరిగింది, ఎలా చనిపోయారు అనే విషయాన్ని తెలుసుకోవటకు మేము కేసు నమోదు చేసుకొని రెండు బాడీలను కూడా పిఎంఈ కోసం అని చెప్పేసి ఉస్మానియా హాస్పిటల్కు పంపించడం జరిగింది.
ఆటో డ్రైవర్లు జహంగీర్ ఖాన్, ఇర్ఫాన్ ఖాన్ మత్తు పదార్థాలకు బానిసలుగా మారడం వల్లనే ఈ ఇంజెక్షన్లు తీసుకున్నట్టు పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై లోతుగా విచారణ జరుపుతున్నారు. మృతుల కుటుంబీకులు మాత్రం ఘటనపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
మాకు పొద్దుగాల ఒక ఆటో ఉన్నది చెప్పినాడు నాకు, ఇట్లా మీ కొడుకు చచ్చిపోవడం అని. అలా మేము పోయి చూసేదాకా పోలీసులు అందరు ఉండే పంచనామా చేస్తుండే. మేము సార్ వాళ్ళకు ఇంత గుర్తు చేస్తున్నాం, ఇది ఏమున్నది మాకు డౌట్ వస్తున్నది, ఎంక్వైరీ చేసి మాకు సాయం చేయాలని చెప్తున్నాం.
ऐसा ड्रग्स लिए बोल के बोल रहे थे और ड्रग्स लिए यहाँ पे तो है ड्रग्स। हमारे सामने तो अभी तक ड्रग्स लिया सो देखे नहीं हम, ना वो बच्चे को देखे ना हमारा सो, दोनों को भी नहीं देखा हमें अभी तक। गांजा पीते थे वो मालूम है हमारे को, वो भी हमारे सामने शौक नहीं करे कभी।
अभी तीन बच्चे थे, तीन बच्चों में से जैसे साहब बोल के है, वो बच्चे को पूछे तो पूरा इंक्वायरी करे तो मालूम होता क्या है क्या नहीं। तीन डोज मिला ना, तीन डोज मिला तो ये बच्चा भी साथ में रहा तो मिलेगा ना। उन्हें एक लिया, उन्हें एक लिया होगा, चले गए दोनों। और एक है वहाँ पे, तीन डोज है वहाँ पे।
ఔషధాలు విక్రయించే దుకాణాల్లో కొన్ని రకాల మాత్రలు, ఇంజెక్షన్లు వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా విక్రయిస్తూ ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆగస్టు ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు రాష్ట్రంలో అధికారుల దాడుల్లో రెండు వందల ముప్పై నాలుగు దుకాణాలకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. నూట అరవై ఐదు లైసెన్సులను సస్పెండ్ చేసినప్పటికీ వీరికి అడ్డుకట్ట మాత్రం పడ్డం లేదు. ఇటువంటి దుకాణాలపై ఔషధ నియంత్రణ విభాగం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని పోలీసులు చెబుతున్నారు. గంజాయి, డ్రగ్స్ ధర వేలల్లో ఉండడంతో మత్తు పదార్థాలకు బానిసలైన కొందరు యువకులు మాత్రలు, ఇంజెక్షన్లు తీసుకుంటున్నట్టు పోలీసులు గుర్తించారు. వీటి ధర తక్కువగా ఉండడం, సులభంగా ఔషధాల దుకాణాల్లో లభిస్తూ ఉండడంతో వీటివైపు యువకులు ఆకర్షితులవుతున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఎనిమిది నెలల కిందట బాలాపూర్లో ఓ పదిహేడేళ్ల విద్యార్థి ఇదే విధంగా మృతి చెందాడు. తాజాగా ఇద్దరు ఆటో డ్రైవర్లు మృత్యువాత పడ్డంతో నొప్పి నివారణ ఇంజెక్షన్లు యువకులకు ఏ విధంగా చేరుతున్నాయనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.